Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ చరణం. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడగు అగుదువు. ఆమెన్. ఇదిగో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నా. ఎందుకంటే దేవుని యొక్క మాటలను దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా, దేవుని యొక్క చిత్తానుసారంగా మనం నడుచుకున్నప్పుడు ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా వర్ధిల్లుతున్నామని ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు. నిశ్చయంగా మనం ఆ రీతిగా వర్ధిల్లాలంటే దేవుని యొక్క మార్గంలో నడవాలి, దేవుని యొక్క మాట వినే వారంగా ఉండాలి, దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా నడుచుకునే వారంగా ఉండాలి. దేవుని యొక్క క్రియలు నీ ద్వారా నా ద్వారా బయలు వెల్లివిగా ఉన్నప్పుడే మనము దీర్ఘ దేవుని యొక్క దేవుడిచ్చేటట్టు ఆ యొక్క దీర్ఘాయువును మనం పొందుకుంటామని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నిశ్చయంగా దేవుని యొక్క మాటలను ఇందాం, దేవుని యొక్క మాటల మాటానుసారంగా నడుచుకుందాం, దేవుని యొక్క చిత్తానుసారంగా మనం ఈ దినం నుంచి నడుచుకునే వారంగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడు. కాబట్టి ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడినటువంటి ఈ లేఖన భాగము నిశ్చయంగా నీ నా జీవితంలో దేవుడు జరిగించి ముగించును గాక. Amen, amen, amen.